నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. కర్పూరి ఠాకూర్ ఈయన నాయీ బ్రాహ్మణులు అనే వర్గానికి చెందినవారు. గతంలో అంటే 1970లలో బీహార్ ముఖ్యమంత్రిగా ఉండేవారు. ఆ సమయంలో ఆయన వద్ద యశ్వంత్ సిన్హా ఐఏఎస్ అధికారిగా ఉండేవారు. ఈ యశ్వంత్ సిన్హా తర్వాత కాలంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఐఏఎస్ ఆఫీసర్గా ఉండినటువంటి యశ్వంత్ సిన్హా కర్పూరి ఠాకూర్కి కార్యదర్శిగా పనిచేసేవారు, కర్పూరి ఠాకూర్ బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఒకసారి కర్పూరి ఠాకూర్ ముఖ్యమంత్రిగా ఉండగా ఏదో పని మీద యశ్వంత్ సిన్హా ఆయన ఊరికి వెళ్ళారు. అది చాలా మారుమూల ఉన్నటువంటి చిన్న గ్రామం. వాళ్ళని వీళ్ళని కనుక్కుని వెళ్తే చెప్పారు, అదిగో చిన్న పూరె గుడిసె ఉంది చూసారా, అదే ఠాగూర్ గారి ఇల్లు అని. ఏంటి ముఖ్యమంత్రి గారి ఇల్లు ఇదా అని ఆశ్చర్యపోతూ యశ్వంత్ సిన్హా ఆ పూరి గుడిసె దగ్గరికి వెళ్ళారు. ఈయన్ని చూసి ముఖ్యమంత్రి గారి భార్య కట్టెల పొయ్యి మీద టీ మరగబెట్టి, కూర్చోండి బాబు అక్కడ గట్టు మీద అని టీ ఇస్తే, ఆ అవస్థ చూసి యశ్వంత్ సిన్హా గారి కళ్ళమ్మట ధారగా నీళ్ళొచ్చేసాయి. అక్కడే కర్పూరి ఠాకూర్ గారి తండ్రి, ఆయన వయస్సు 85 ఏళ్ళు. కర్పూరి ఠాకూర్ తండ్రికి తెలియదు, భార్యకి తెలియదు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నారని. అంత పెద్ద వయస్సులో కూడా, 85 ఏళ్ల వయస్సులో కూడా కర్పూరి ఠాకూర్ తండ్రి తన కులవృత్తిని చేసుకుంటూ ఉన్నాడు. ముఖ్యమంత్రి తండ్రి అయ్యుండి కూడా ఈ పని ఎందుకు చేస్తారు అని అనుమానం వచ్చి, మీరింత వయస్సులో కూడా ఇంకా కష్టపడుతున్నారేంటి, ఈ పని చేసుకుంటూ ఉంటారేంటి అని అంటే, మావాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడు, ఇది తెలియదు కదా కొడుకు ముఖ్యమంత్రిని, మావాడు రాజకీయాలని ఏమైనా అటు ఇటు తిరుగాడుతున్నాడు, నేను కూడా మానేసి ఇంట్లో కూర్చుంటే ఇల్లు ఎలా గడుస్తుంది అని. అంటే కర్పూరి ఠాకూర్ తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి హోదాలో తమ కుటుంబానికి సుఖాలేవో ఒరగబెట్టాలి అనే ఆలోచనే లేదు. అంత నిరాడంబరంగా గడిపారు ఆయన. ఒకసారి కర్పూరి ఠాకూర్ జయప్రకాష్ నారాయణ్, లోకనాయక్ జయప్రకాష్ నారాయణ్ స్వతంత్ర సమర యోధుడు, సోషలిస్టు నాయకుడు, ఆయన జయంతి కార్యక్రమానికి వెళ్ళారు. ముఖ్యమంత్రిగా ఉండగానే చూస్తే ఆయన చొక్కా చిరిగిపోయింది. అది చూసి ఒక ఆయన చంద్రశేఖర్, వీడికి కాస్త చొక్కా కొనుక్కోవడానికి చందాలు ఇవ్వండర్రా అని ఎగతాళిగా అన్నారట. వేదిక మీదనే ఎగతాళిగా అన్న ఆ మాటలు చూసి కర్పూరి ఠాకూర్ వెంటనే వేదిక మీద కిందన కూర్చుని తన ముందే గుడ్డ పరుచుకుని ఎదురు చూస్తుంటే వేదిక కింద ఉన్న జనాలందరూ కూడా తలోకంత డబ్బులు వేశారు. డబ్బులు వేస్తే దాన్ని మూట కట్టేసి కర్పూరి ఠాకూర్ ఆ వచ్చే డబ్బు మొత్తాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చేసాడు, జమ చేసాడు. తన చొక్కా చిరిగిపోయింది, అది ఏదో కుట్టించుకుంటారే, ముఖ్యమంత్రి గారు ఏంటి ఈ అవస్థలో ఉన్నారే అని అభిమానం కొద్దీ జనాలు పైసలు ఇస్తే ఆ సొమ్ముని తన చొక్కా కుట్టించుకోవడానికి కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చేశారు. 2024లో ఆ మహానుభావుడు అంతకుముందే ఎప్పుడో స్వర్గస్థులయ్యారు. ఆయన చనిపోయిన 35 ఏళ్ల తర్వాత భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ కర్పూరి ఠాకూర్ వివరాలు వెతికి వెతికి సేకరించుకుని 2024లో ఆయనకి భారతరత్న పురస్కారం ఇచ్చారు. నిజమే, చనిపోయిన 35 ఏళ్ల తర్వాత భారతరత్న పురస్కారం ఇస్తే వాళ్ళకి ఒరిగేదేంటి? కానీ అటువంటి మహనీయులు చనిపోయి ఎంతకాలమైనప్పటికీ భారతరత్న పురస్కారం ఇవ్వడం అనేది ఒక నిజాయితీకి, ఒక నిష్కల్మషమైనటువంటి జీవితానికి, ఒక నిరాడంబరతకు సన్మానించుకోవడం లాంటిది. అంతేకాదు, మనందరి ముందర ఈ భారతరత్న పురస్కారం ప్రదానం చేయడం ద్వారా కర్పూరి ఠాకూర్ వంటి మహనీయుని ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా పూరి గుడిసెలోనే జీవించేవారు. అటువంటి నిరాడంబర జీవితాన్ని ఒక్కసారి మనకి ఆదర్శంగా చూపించినట్లయింది. ఇవాళ ప్రజాధనంతో బొజ్జలు పెంచుకొని అచ్చోసిన ఆంబోతుల్లా తయారయ్యి వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు ఆరోపణలు చేసుకుంటూ కుటుంబ సంపదను పెంచుకుంటూ ఉన్నవాళ్ళు ఉన్నారు. అలాంటిది ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ కేవలం నిరాడంబర జీవితం గడిపి అసలు ఎవరికీ తెలియదు ఆయన గురించి. విన్నంత మాత్రానే ఆయన గురించి శ్రమపడి వివరాలు సేకరించి శ్రీ నరేంద్ర మోడీ గారు వారికి చనిపోయిన 35 ఏళ్ల తర్వాత భారతరత్న అవార్డు ఇచ్చారు. మన దేశంలో అత్యున్నత స్థానాల్లో ఉంటూ కూడా పేరు కోసం పాకులాడకుండా, వారి వెంట వీరి వెంట పడకుండా తమ బాధ్యతని, తమ హోదాని కర్తవ్యంగా స్వీకరించి నిరాడంబరంగా తమ పని తాను చేసుకుంటూ జీవిస్తూ ఉన్నటువంటి మహనీయులు ఎంతమందో ఉన్నారు. వీళ్ళు మనకి ఆదర్శం.